ఋషుల జ్ఞాన సంపదల వారసత్వముందగా పూర్వజన్మ సుకృతాన పుట్టినాము భారతాన, పూర్వజన్మ సుకృతాన పుట్టినాము భారతాన.
Swarnayugamu ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. నోస్ట్రడామస్ భవిష్యవాణి ప్రకారం భారతదేశము రష్యా ఒక కూటమిగా మారుతాయి, భారతదేశం అగ్రరాజ్యంగా మారుతుంది. ఈ అంశం మీద కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోబోతున్నాను. పూజ్య గురుదేవులు పండిత శ్రీరామశర్మ ఆచార్య మరియు మాస్టర్ ఆర్కే యొక్క సందేశాలను, ఉపన్యాసాలను, సాధనా విధానాలను ఈ స్వర్ణయుగము ఛానల్ ద్వారా అందజేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆ ఇద్దరు మహానుభావులు ఇచ్చిన సందేశాల్లో భాగంగా ప్రస్తుతం మానవ సమాజం ముందున్న రెండు పరస్పర విరుద్ధమైన పరిస్థితుల గురించి కూడా చాలా తరచుగా తెలియజేయడం జరుగుతుంది. ఆ రెండు పరస్పర విరుద్ధమైన పరిస్థితులు ఏంటి అంటే, ఒకటి ఉజ్వల భవిష్యత్తు, రెండు మహావినాశనం. మానవ సమాజం ముందు ఉన్న ఆ ఉజ్వల భవిష్యత్తు ఏంటి అంటే, శ్రీకృష్ణుడి యొక్క శిష్టరక్షణ కార్యక్రమంలో భాగంగా శ్రీకృష్ణుడి నిర్యాణం నుండి గత ఐదు వేల సంవత్సరాలుగా హిమాలయాల్లోని ఋషికూటమి యొక్క ఆధ్వర్యంలో సూక్ష్మ జగత్తులో జరుగుతున్న దైవీ ప్రణాళిక వలన, ఆ ఋషి మండలి యొక్క ప్రేరణ వలన సమీప భవిష్యత్తులో ఈనాడు మానవ సమాజాన్ని నడిపిస్తున్న రాజకీయ, ఆర్థిక, శాస్త్ర, కళా, సాహితీ రంగాల యొక్క ఆ విధానాలు మనిషిలో దైవత్వాన్ని పెంచి మానవ సమాజాన్ని దేవమానవ సమాజంగా మార్చే విధంగా మారి ఆ విధానాలు మనిషిలో దైవత్వాన్ని పెంచుతాయి, మానవ సమాజాన్ని దేవమానవ సమాజంగా మార్చి తద్వారా భూమి స్వర్గంగా మారుతుంది. ఇదంతా కూడా హిమాలయాల్లోని ఆ ఋషికూటమి యొక్క ప్రేరణ వల్ల, ముఖ్యంగా పూజ్య గురుదేవుల పండిత శ్రీరామశర్మాచార్య యొక్క ఐదు సూక్ష్మ శరీరాలు లేదా పంచ వీరభద్రుల ద్వారా జరుగుతుంది. ఇది ఉజ్వల భవిష్యత్తు. భూమి మనిషి దేవతగా మారి భూమి స్వర్గంగా మారి మానవ సమాజం రోగాలు లేకుండా, ముసలితనం లేకుండా అమరత్వాన్ని సాధిస్తూ జీవిస్తుంది. ఇది మానవ సమాజం ముందున్న ఉజ్వల భవిష్యత్తు. దీనికి పూర్తిగా విరుద్ధంగా ఉన్న ఇంకొక పరిస్థితి ఏంటంటే మహావినాశనం. ప్రస్తుతం ఈ రాజకీయ, ఆర్థిక, శాస్త్ర, కళా, సాహిత్య రంగాల యొక్క విధానాల వలన ప్రకృతి ధ్వంసం అవుతూ వాతావరణ కాలుష్యం రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇది ఇలాగే కొనసాగితే రానున్న ప్రకృతి వైపరీత్యాల్లో నూటికి తొంభై శాతం మానవ జాతి నశించిపోయే ప్రమాదం ఉంది. ఇది ఆ వినాశకర పరిస్థితులు. ఈ వినాశకర పరిస్థితులు తొలగిపోయి ఆ ఉజ్వల భవిష్యత్తు మానవ సమాజం పొందాలి అంటే భూమిని స్వర్గంగా మార్చడానికి ఉపకరించే ఆ విధానాలు ఐదు రంగాల్లోనూ ప్రాచుర్యాన్ని పొందాలి. అప్పుడు మాత్రమే ఈ వినాశనాన్ని మానవ సమాజం తప్పించుకోగలుగుతుంది.
ఈ సందర్భంగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆ నూతన వ్యవస్థలు, ఆ నూతన విధానాలు భూమిని స్వర్గంగా మార్చడానికి, మనుషుల దైవత్వాన్ని పెంచడానికి ఉపకరించే విధానాలు ప్రాచుర్యం పొందే పొందడానికి ఉపకరించే కొన్ని కీలకమైన సంఘటనలు జరిగి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అనేది మానవ జాతి యొక్క చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లిఖింపబడే అవకాశం చాలా ఎక్కువగా ఉంది అనే విషయం కూడా తరచుగా తెలియజేయడం జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోనే ఆ కీలకమైన సంఘటనలు జరగడానికి కారణం ఏంటి అంటే, జరగవచ్చని చెప్పడానికి కారణం ఏంటంటే, పూజ్య గురుదేవులు పండిత శ్రీరామశర్మ ఆచార్య, మాస్టర్ కె వీళ్ళిద్దరూ కూడా సూక్ష్మ జగత్తులో దైవీ ప్రణాళిక అనుగుణ్యంగా ఆ భౌతిక జగత్తులో జరుగుతున్న మార్పుల్ని రెండు వేల ఇరవై ఐదు నాటికి మనం భౌతికంగా గుర్తిస్తామని వాళ్ళిద్దరు కూడా తెలియజేయడం జరిగింది. అంచేత ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోనే భూమిని స్వర్గంగా మార్చడానికి ఉపకరించే ఆ విధానాల ప్రాచుర్యాన్ని పొందాలి అంటే ప్రస్తుతం ప్రస్తుతం ఉన్న ఈ సమకాలీన ప్రపంచం గురించి ఆ ఇద్దరు మహానుభావులు ఇచ్చిన కొన్ని భవిష్యవాణులు ఈ సంవత్సరంలోనే నెరవేరవలసి ఉంటుంది. ఆ భవిష్యవాణులు ఏంటి అంటే, ఒకటి ఏంటంటే అమెరికాలో అంతర్యుద్ధం జరుగుతుంది. రెండు, అమెరికా మధ్యప్రాచ్య యుద్ధంలో చిక్కుకుంటుంది. ఈ రెండు భవిష్యవాణులు కూడా అమెరికాకు చెందిన ప్రముఖ భవిష్యవేత్త జీన్ డిక్స్ ఇచ్చిన భవిష్యవాణుల ఆధారంగా పూజ్య గురుదేవుల పండిత శ్రీరామశర్మ ఆచార్య తెలియజేయడం జరిగింది. అలాగే ప్రముఖ భవిష్యవేత్త నోస్ట్రడామస్ ఇచ్చిన భవిష్యవాణి ఆధారంగా పూజ్య గురుదేవుల పండిత శ్రీరామశర్మ ఆచార్య ఇచ్చిన ఇంకొక భవిష్యవాణి ఏంటంటే అమెరికా చైనాల మధ్య మధ్య యుద్ధం జరుగుతుంది. ఇది ఒక భవిష్యవాణిని పూజ్య గురుదేవులు తెలియజేయడం జరిగింది. ఇంకొక భవిష్యవాణి ఏంటంటే అమెరికా ఆర్థికంగా పతనం అవుతుంది. ఇది మాస్టర్ ఆర్కే ఇచ్చిన భవిష్యవాణి. ఇది పొలిటికల్ యాంగిల్లో చెప్పట్లేదు, హిమాలయాల్లో ఉన్న ఋషికూటమి భారతదేశ వాసులకు అందజేయమన్న సందేశం అని ఆయన రెండు వేల ఆరులో చెప్పడం జరిగింది. ఈ నాలుగు భవిష్యవాణుల గురించి కూడా గత వారం వెలువడిన భూమిని స్వర్గంగా మార్చడంలో శకుని వలె ప్రముఖ పాత్ర వహిస్తున్న డొనాల్డ్ ట్రంప్ అనే అంశం మీద గత వారం ఒక వీడియో వెలువడింది. ఆ వీడియోలో ఈ నాలుగు భవిష్యవాణుల గురించి కొంచెం క్లుప్తంగా చెప్పడం జరిగింది. ఆ వీడియో యొక్క లింక్ని ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి దాన్ని కూడా చూడండి. ఈ నాలుగు రకాల భవిష్యవాణులే కాకుండా ఇంకొన్ని భవిష్యవాణులు ఈ మహానుభావులు ఇద్దరు ఇచ్చినవి ఏంటి అంటే, భారతదేశము రష్యా ఒక కూటమిగా ఏర్పడతాయి, నోస్ట్రడామస్ ఇచ్చిన భవిష్యవాణి ఆధారంగా పూజ్య గురుదేవులు పండిత శ్రీరామశర్మ ఆచార్య ఈ విషయాన్ని తెలియజేశారు. అంతేకాకుండా భారతదేశం అగ్రరాజ్యంగా మారుతుంది. ఈ ఈ భవిష్యవాణిని అటు పూజ్య గురుదేవులు పండిత శ్రీరామశర్మ ఆచార్య, మాస్టర్ ఆర్ కె వీళ్ళిద్దరూ కూడా అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఇంకొక భవిష్యవాణి ఏంటంటే జీన్ డిక్షన్ ఇచ్చిన భవిష్యవాణి ఆధారంగా పూజ్య గురుదేవులు పండిత శ్రీరామశర్మ ఆచార్య ఇచ్చిన ఇంకొక భవిష్యవాణి, ఐక్యరాజ్య సమితి యొక్క ప్రధాన కేంద్రము భారతదేశంలో ఏర్పడుతుంది. ప్రస్తుతం ఐక్యరాజ్య సమితి యొక్క ప్రధాన కేంద్రం అమెరికాలో ఉంది. భారతదేశం ఎప్పుడైతే అగ్రరాజ్యంగా మారిందో సహజంగానే ప్రధాన కేంద్రం కూడా ఇక్కడికి వస్తుంది. రాబోయే రోజుల్లో వాస్తవానికి విశ్వ ప్రభుత్వం ఏర్పడుతుంది. ఇది ఐక్యరాజ్య సమితి కాదు, ప్రపంచంలోని అన్ని దేశాల్లో కూడా ఒకే ప్రభుత్వం రూల్ చేస్తుంది. ఆ విశ్వ ప్రభుత్వం యొక్క కేంద్రము భారతదేశంలో ఉంటుంది. ఈ ఈ భవిష్యవాణిలో ప్రస్తుతం మనం ప్రధానంగా నేను ప్రధానంగా తెలియజేస్తున్న భవిష్యవాణి ఏంటంటే, ప్రస్తుతం జరుగుతున్న సంఘటనను బట్టి భారతదేశము రష్యా ఒక కూటమిగా ఏర్పడతాయి. ఈ భవిష్యవాణి గురించి కొంచెం ప్రముఖంగా తెలియజేస్తున్నాను ఈ వీడియోలో. ఈ ప్రపంచ దేశాలతో డొనాల్డ్ ట్రంప్ ఇటీవల వాణిజ్య యుద్ధాన్ని ఆయన అధికారంలోకి రాగానే ఆయన వాణిజ్య యుద్ధాన్ని ప్రారంభించడం జరిగింది. గత ఏప్రిల్లోనే ఒక మూడు నెలల ముందు ఆయన ఆ వాణిజ్య యుద్ధాన్ని వాయిదా వేసి, తర్వాత ఒక నెల వాయిదా వేసి, మొత్తం మీద ప్రపంచంలోని మిత్ర దేశాలు శత్రు దేశాలు అనే దాంతో సంబంధం లేకుండా ఆయన వాణిజ్య యుద్ధం చేస్తున్నాడు. ఆయన చేస్తున్న ఈ వాణిజ్య యుద్ధం వలన ఈ భారతదేశము రష్యా ఒక కూటమిగా ఏర్పడతాయి అనే ఆ భవిష్యవాణి నెరవేరడానికి కావాల్సిన పరిస్థితులు ప్రస్తుతం ఈ ఆగస్టు నెలలోనే ఏర్పడ్డాయి. గత ఏప్రిల్లోనే ప్రపంచంలోని అన్ని దేశాలతో పాటు మన దేశం మీద కూడా ఆయన డొనాల్డ్ ట్రంప్ ఆ పన్నులు వేస్తున్నాను అని ప్రకటించడం జరిగింది. వాణిజ్య ఒప్పందం కుదుర్చుకుంటే మాతో ఆ పన్నుల నుండి మినహాయింపిస్తానని ఆయన చెప్పడం జరిగింది. కానీ మన దేశానికి అమెరికాకి మధ్య ఆ వాణిజ్య ఒప్పందం కుదరకపోవడంతో మన దేశం నుండి దిగుమతి అయ్యే వస్తువుల మీద జూలై ముప్పై అయినా ఆయన ఇరవై ఐదు శాతం పన్నులు విధిస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా రష్యా నుండి మన దేశం ముడి చమురు దిగుమతి చేసుకుంటున్న కారణంగా ఆగస్టు ఆరున ఇంకొక ఇరవై ఐదు శాతం అదనపు పన్నుల్ని విధిస్తున్నట్లు ఆయన డొనాల్డ్ ట్రంప్ ప్రకటించడం జరిగింది. మన దేశానికి అవసరమైన సైనిక సామగ్రిని సరఫరా చేయడానికి, అంటే ఈ రష్యాకి మనకి మధ్య ఉన్న ఈ వాణిజ్య ఒప్పంద ఈ వాణిజ్య బంధాన్ని లేదా ఆ సంబంధాలను అర్థం చేసుకోవడానికి ఒకసారి వెనక్కి వెళితే కనుక మన దేశానికి అవసరమైన సైనిక సామగ్రిని సరఫరా చేయడానికి పంతొమ్మిది వందల అరవై ప్రాంతంలో అమెరికా నిషేధం విధించింది. అక్కడ అమెరికన్ కంపెనీలు మన దేశానికి ఆయుధాలు సరఫరా చేయకుండా అమెరికా ప్రభుత్వం నిషేధం విధించడం జరగడం వలన మన దేశానికి అప్పుడు సోవియట్ యూనియన్ ఉండేది. ఆ సోవియట్ యూనియన్ మీద ఆ సైనిక అవసరాల కోసం మనం ఆధారపడాల్సిన అవసరం ఏర్పడింది. ఆ విధంగా ఆ సోవియట్ రష్యా లేదా సోవియట్ యూనియన్ మనకి మిత్రదేశంగా మారింది.
పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆ సోవియట్ యూనియన్ పతనం అయిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై నుండే సోవియట్ యూనియన్ విడిపోవడం స్టార్ట్ అయింది. అదే టైంలో మన దేశంలో ఆర్థిక సంక్షోభం వచ్చింది. ఆ సోవియట్ యూనియన్కి మన ఎగుమతులు ఎక్కువగా ఉండేవి. ఎప్పుడైతే సోవియట్ యూనియన్ విడిపోయిందో అదే ఆ దేశాలకు వెళ్ళే ఎగుమతులు తగ్గిపోయి మన దేశంలో ఆ విదేశీ మారక ద్రవ్యం లభించక ఆ కొరత ఏర్పడి ఆర్థిక సంక్షోభం వచ్చింది. బంగారం కూడా మనం తాకట్టు పెట్టి ఆ విదేశీ మారక ద్రవ్యం తెచ్చుకోవాల్సి వచ్చింది. అప్పుడు ఆ పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ ఈయన ఆర్థిక మంత్రిగా ఉండడం జరిగింది. ఆయన ఈ ఆధునిక ఆర్థిక సంస్కరణలకి ఆర్థిక రంగంలో నిష్ణాతుడు. ఆ ఉద్దేశంతో ఆయన పివి నరసింహారావు గారు ఈయన రాజకీయ నాయకుడు కాకపోయినా బ్యూరోక్రాట్ అయిన మన్మోహన్ సింగ్ గారిని ఆర్థిక మంత్రిగా చేసి ఆయన యొక్క సారథ్యంలో ఈ ఆర్థిక సంస్కరణని పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మన దేశం ప్రవేశపెట్టడం జరిగింది. అవి అమెరికా తరహా పెట్టుబడిదారీ ఆర్థిక విధానాలు లేదా సరళీకృత ఆర్థిక విధానాలని ఆయన మన దేశంలో ప్రవేశపెట్టారు. అంచేత సహజంగానే అప్పట్లో అప్పుడే మన రూపాయి విలువను తగ్గించి ఆ ఎగుమతులను ప్రోత్సహించడానికి ఆ విధానాలు ప్రవేశపెట్టడం వల్ల అప్పటి నుండి మన దేశం అమెరికాకి సన్నిహితం అవడం మొదలుపెట్టింది. రెండు వేల నాలుగులో ఆ తొంభై ఒకటిలో ఆర్థిక మంత్రిగా ఉన్న ఈ మన్మోహన్ సింగ్ గారు రెండు వేల నాలుగులో ప్రధానమంత్రి అవడం జరిగింది యూపీఏ గవర్నమెంట్ లో. ఆ తర్వాత మన దేశం అమెరికాకి ఇంకా సన్నిహితం అవడం, ఆయన వ్యక్తిగతంగా ఆర్థిక విధానాలు చాలా ఎక్కువ ఇష్టం కాబట్టి మన్మోహన్ సింగ్ గారికి సహజంగానే అమెరికాకి తోటి మన సంబంధాలు బాగా ఎక్కువ అవడం మొదలైంది. ఆయన ఎంతగా అమెరికా సంబంధాలకు ప్రాముఖ్యత ఇచ్చారు అంటే రెండు వేల నాలుగులో వామపక్ష పార్టీల యొక్క మద్దతుతోటి యూపీఏ గవర్నమెంట్ ఏర్పడింది కేంద్రంలో కాంగ్రెస్ ఆధ్వర్యంలో, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. ఆయన వామపక్ష పార్టీలతో తెగదెంపులు చేసుకోవడానికి సిద్ధపడి మరి అమెరికాతో సంబంధాలని ఆయన పెంచుకోవడానికి ప్రయత్నం చేశారు మన్మోహన్ సింగ్ గారు. అమెరికా మన దేశానికి మధ్య ఆ అణు విద్యుత్తుకు సంబంధించిన ప్రాజెక్టులు, ఆ ఒప్పందాలు కుదరడం వల్ల వామపక్షాలు మేము మద్దతు ఇవ్వమని చెప్పినా సరే ఆయన అమెరికా తోటి సంబంధాలు పెట్టుకోవడానికి ప్రయత్నం చేయడంతో వామపక్షాలు ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించాయి. అంతగా ఆయన మన్మోహన్ సింగ్ గారు ఈ అమెరికాతో సంబంధాలు పెంచుకోవడానికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది యూపీఏ ప్రభుత్వం ఉన్న పది సంవత్సరాల్లో. రెండు వేల పద పద్నాలుగులో ప్రస్తుతం మనం ఉన్న ఈ ప్రధాని నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత మన దేశం అమెరికాకి మిత్రదేశంగా మారింది. ఆ అమెరికాతో సంబంధాలు ఇంకా బాగా ఎక్కువగా పెరిగాయి. ఈ ఎక్స్పోర్ట్ ఎగుమతుల ఆధారిత ఆర్థిక వ్యవస్థని మనము నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఇంకా ఆయన ఎక్కువగా దాన్ని ప్రోత్సహించారు. సహజంగానే అమెరికాతో సంబంధాలు పెరగడమే కాకుండా మిత్రదేశంగా కూడా మారింది మన దేశం.
అమెరికా ఎగుమతులతో వాణిజ్య బంధం పెరిగే కొలది సహజంగానే ఈ రష్యాతో ఉన్న వాణిజ్య బంధం కూడా తగ్గింది. రెండు వేల పదమూడులో రష్యా నుండి మన దేశం యొక్క రక్షణ సామాగ్రి, ఆ సైనిక సామాగ్రి యొక్క దిగుమతులు రెండు వేల పదమూడు నాటికి డెబ్బై ఆరు శాతం ఉంటే ప్రస్తుతం అవి ముప్పై ఆరు శాతానికి తగ్గిపోయాయి. మిగతావి మనం అమెరికా నుండి, ఫ్రాన్స్, ఇతర దేశాల నుండి తెచ్చుకుంటున్నాం. ఈ రక్షణ సామాగ్రి విషయంలో మాత్రం ఈ రష్యా నుండి మన యొక్క వాణిజ్య బంధం చాలా గణనీయంగా తగ్గింది. మన ఎగుమతులకి అలాగే ఆర్థిక అభివృద్ధికి, జీడిపి గ్రోత్కి ఆ ప్రధాన అమెరికా అనేది ప్రధాన ఆదాయ వనరుగా ఉండడం వలన అమెరికాతో సత్సంబంధాలు పెంచుకోవడానికి మన దేశం ప్రాముఖ్యత ఇస్తే, చైనా యొక్క ప్రాబల్యాన్ని అడ్డుకోవడానికి అమెరికా మన దేశంతో సంబంధాలు పెంచుకోవడానికి ప్రాధాన్యత ఇచ్చింది. అమెరికా వ్యూహాత్మకంగా మనతో సంబంధాలు పెంచుకోవడానికి ట్రై చేస్తే మన మన యొక్క ఆర్థిక అభివృద్ధికి ఆధారంగా ఆలంబనంగా ఉండడం వల్ల అమెరికాకి ప్రాముఖ్యత ఇచ్చాం. ఈ విధంగా ఈ రెండు దేశాలు కూడా మిత్ర దేశాలుగా మారాయి. అమెరికా మన దేశం మధ్య ఈ వ్యాపార లావాదేవీలు విపరీతంగా పెరిగి ఈ రెండు దేశాలు కూడా మిత్రరాజ్యాలుగా మారినప్పటికీ కూడా, అలాగే రష్యా మన దేశం మధ్య ఉన్న వ్యాపార లావాదేవీలు గణనీయంగా తగ్గినప్పటికీ కూడా ఆ భారతదేశం రష్యా మధ్య ఉన్న బాల్య స్నేహం మాత్రం అలాగే కొనసాగుతూ ఉంది. చిన్నప్పుడు ఫ్రెండ్స్ బాల్య స్నేహితులు ఉంటారు, వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళతో పెద్ద కాంటాక్ట్స్ లేకపోయినా ఆ అభిమానం ఆత్మీయత అలా ఉండిపోతాయి మనకి. అదేవిధంగా ఆ వ్యాపార లావాదేవీలు బాగా గణనీయంగా తగ్గినా సరే ఆ భారతదేశం రష్యాల మధ్య ఉన్న బాల్య స్నేహం మాత్రం అలా కొనసాగుతూ ఉంది. ఐఆర్ఐసిజి టెక్, ఐఆర్ఎస్ఈడి వంటి ఆ సంస్థల్ని ఇరు దేశాల మధ్య సహకారం కోసం ఏర్పాటు చేసుకోవడమే కాకుండా బ్రిక్స్, ఆర్ఐసి, ఆర్ఐసి అంటే రష్యా, ఇండియా, చైనా ఉంటాయి ఆర్ఐసిలో. బ్రిక్స్లో రష్యా, చైనా, ఇండియా, బ్రెజిల్, దక్షిణాఫ్రికా ఇవి ప్రధానంగా స్టార్ట్ అయ్యాయి. తర్వాత ఇప్పుడు ఒక ఇరవై పైగా దేశాలు ఈ బ్రిక్స్ లో ఉన్నాయి. ఇది అమెరికాకి వ్యతిరేకంగా మారుతుందని ఈ బ్రిక్స్ మీద కూడా ట్రంప్ వ్యతిరేకత వ్యక్తం చేయడం జరుగుతుంది. అలాగే East Asia summit, S C O, Shanghai economic S C O Shanghai economic organisation ఇలా మొదలైన సమాఖ్యల ద్వారా ఆ స్వల్ప షాంఘై కోఆపరేటివ్ ఆర్గనైజేషన్ సహకార సమాఖ్య స్వల్ప స్థాయిలో అయినా సరే మన దేశం రష్యా ఆ సంబంధాలని కొనసాగిస్తూ భారత స్నేహాన్ని కొనసాగిస్తున్నాయి. కానీ ఉక్రెయిన్ యుద్ధం కారణంగా రెండు వేల ఇరవై రెండులో రష్యాకి మన దేశానికి మధ్య ఉన్న సంబంధాలు ఒక కొత్త మలుపు తిరిగాయి. రెండు వేల ఇరవై రెండులో రష్యా ఉక్రెయిన్ మీద దాడి చేసిన తర్వాత అమెరికా, పశ్చిమ దేశాలు రష్యా మీద అనేక ఆర్థిక ఆంక్షలు విధించడం జరిగింది. అయినప్పటికీ కూడా అంతర్జాతీయంగా ఆ రష్యాతో వ్యాపారం ఎగుమతులు చేయకూడదు, దిగుమతులు రష్యాను దిగుమతులు చేసుకోకూడదు అని అనేక వస్తువుల మీద ఆంక్షలు పశ్చిమ దేశాలు అమెరికా పెట్టినా సరే ముడి చమురును మాత్రం మినహాయించాయి. ఎందుకంటే ముడి చమురును కనుక అలాగ నిషేధిస్తే రష్యా ఎగుమతుల్ని అంతర్జాతీయంగా ముడి చమురు ధరలు విపరీతంగా పెరిగిపోయి అది ధరలు పెరిగిపోయి ఆర్థిక వ్యవస్థ కుంటుపడుతుంది. కాబట్టి ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ముఖ్యంగా అప్పటికీ రష్యా మీద విపరీతంగా యూరోప్ దేశాలు ఆధారపడి ఉన్నాయి ఇంధన ముడి చమురు ఆ ఇంధన వనరుల కోసం. అంటే ఆ ముడి చమురును మాత్రం వాళ్ళు మినహాయించడం జరిగింది. ముడి చమురు, ఆ గ్యాస్, సహజ వాయువు వీటిని. ఆ ఉక్రెయిన్ యుద్ధం కారణంగా వాళ్ళు మినహాయించినా సరే సడన్ గా అంతర్జాతీయంగా ఆ ధరలు బాగా పెరిగితే రష్యా ఏం చేసిందంటే డిస్కౌంటెడ్ గా చమురుని విక్రయించడం మొదలుపెట్టింది. అంటే పశ్చిమ దేశాలు మీరు ఇంతకు మించి రష్యా నుండి మినహాయింపు ఇచ్చినా సరే ఒక రేటు పరిమితి పెట్టారు. ఆ బయట మార్కెట్లో ఎనభై డాలర్లు ఉంటే రష్యా చమురుని మీరు అరవై డాలర్ల మించి కొనడానికి వీల్లేదు, ఇటువంటి ఆంక్షలు పెట్టారు. ఆ ఆంక్షలకు లోబడి మన దేశం రష్యా నుండి ముడి చమురు దిగుమతుల్ని కొంచెం ఎక్కువగా పెంచుకోవడం గణనీయంగా పెంచింది అప్పటి నుంచి కూడా. రెండు వేల ఇరవై రెండులో మన దేశం యొక్క ముడి చమురు దిగుమతుల్లో రష్యా వాటా ఒకటి పాయింట్ ఏడు శాతం ఉంటే ప్రస్తుతం అది ముప్పై ఐదు శాతానికి పెరిగింది. ఒకటి పాయింట్ ఏడు అంటే రెండు శాతం నుంచి ముప్పై ఐదు శాతానికి పెరిగింది. వన్ థర్డ్ వన్ థర్డ్ కంటే ఎక్కువ మనం ప్రస్తుతం రష్యా నుండి దిగుమతి చేసుకుంటున్నాం. ఎందుకంటే అది చవకగా మనకు అందజేస్తుంది. ఈ రష్యా నుండి మనం ముడి చమురు దిగుమతుల్ని అధికం చేయడాన్ని ఈ అమెరికా మిగతా పశ్చిమ దేశాలు నిన్న మొన్నటి వరకు కూడా స్వయంగా మెచ్చుకునేవి అవి. రెండు వేల ఇరవై రెండులో అమెరికా ఆర్థిక మంత్రి రష్యా నుండి భారతదేశం ముడి చమురుని కొనుగోలు చేస్తున్నందుకు ఎంతో ఆనందంగా ఉందని ప్రకటించడం ప్రకటించడం జరిగింది. ఎందుకంటే రేట్లు పెరగకుండా కంట్రోల్ అయ్యాయి కాబట్టి. రెండు వేల ఇరవై నాలుగు గత సంవత్సరం మే నెలలో కూడా మన దేశంలో ఉన్న అమెరికా రాయబారి ఇదే విషయాన్ని తెలియజేయడం జరిగింది. రష్యా నుండి భారతదేశం ముడి చమురును కొనుగోలు చేయడం వల్లనే అంతర్జాతీయంగా ఈ చమురు ధరలు నిలకడగా ఉన్నాయని ఆయన పేర్కొనడం జరిగింది. ఈ విధంగా నిన్న మొన్నటి వరకు కూడా రష్యా నుండి మన దేశం ఆ ముడి చమురుని దిగుమతి చేసుకోవడానికి అమెరికా స్వయంగా మెచ్చుకునేది. అటువంటి అమెరికా మరి ఈ కాలమహిమ అనుకోవాలేమో మనం. ఈ సోలార్ మ్యాక్సిమం స్థితిలో అన్ని తలక్రిందులుగా మారుతాయని చెప్పుకుంటూ ఉంటాం కదా. అక్కడ సూర్యుడిలో ధృవాలు తారుమారైనట్టు ఇక్కడ భూమి మీద కూడా పరిస్థితులు తారుమారు అవుతాయి ప్రతి పదకొండుకోసారి సంవత్సరాలకు ఒకసారి అని. అలాగే నిన్న మొన్నటి వరకు కూడా ఆ మన దేశం రష్యా నుండి ముడి చమురు దిగుమతి చేసుకోవడాన్ని ప్రోత్సహించిన అమెరికా ఇప్పుడు చాలా అనూహ్యంగా ఆ రష్యా కొనుగోలు ముడి చమురు కొనుగోలు రష్యాతో ఉన్న వాణిజ్య బంధం కారణంగా, ముఖ్యంగా ముడి చమురు కొనుగోలు కారణంగా ఇంకొక అదనంగా ఇరవై ఐదు శాతం పన్నులు వేస్తున్నానని ప్రకటించడం జరిగింది. అంటే ఈ సందర్భంలో మరి మన దేశము అమెరికా రష్యాల మధ్య సంబంధాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది అర్థం చేసుకోవడానికి ఆ నోస్ట్రడామస్ ఇచ్చిన భవిష్యవాణిని ఉదాహరిస్తూ పూతి గురుదేవుల పండిత శ్రీరామశర్మ ఆచార్య ఇచ్చిన భవిష్యవాణి మనకి చాలా బాగా యూజ్ అవుతుంది.
నోస్ట్రడామస్ ఇచ్చిన భవిష్యవాణిని ఉటంకిస్తూ పూజ్య గురుదేవుల పండిత శ్రీరామశర్మ ఆచార్య ఇచ్చిన భవిష్యవాణి ఏంటంటే, భారతదేశము రష్యా కలిసిపోతాయని చెప్పారు ఆయన. అంటే రెండు కలిసిపోవటం అంటే ఇరు దేశాల మధ్య సహకారం అనేది ఇంతకు ముందు కంటే ఎక్కువగా పెరిగి గరిష్ట స్థాయికి చేరుకుని ఒక కూటమిగా మారిపోతాయి. ఇదివరకు కేవలం మన దేశం మిత్రదేశం మాత్రమే, రెండు దేశాలు మిత్రదేశాలు మాత్రమే. ఆ కూటమి స్థాయిలో లేవు అవి. కూటమి అంటే సోవియట్ యూనియన్ నుండి వచ్చే ముప్పుని కలిసికట్టుగా ఎదుర్కోవడానికి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో యూరోపియన్ దేశాలు, ఫ్రాన్స్, ఇంగ్లాండ్ ఇలాంటి యూరోపియన్ దేశాలు, ఇటలీ, పశ్చిమ జర్మనీ ఇటువంటి దేశాలు ప్లస్ అమెరికా కలిసి ఒక నాటో కూటమిని ఏర్పాటు చేసుకున్నాయి. ఆ సోవియట్ యూనియన్ నుంచి ముప్పు ఉంది మనకి ఇప్పటికైనా, అది ఒక సోషలిస్ట్ దేశం, అంచేత మనం కలిసికట్టుగా ఎదుర్కొంటే తప్ప దాన్ని ఎదుర్కోలేము అని ముఖ్యంగా యూరోపియన్ దేశాలు అమెరికాను కూడా ఒప్పించి ఆ నాటోని ఏర్పాటు చేసుకున్నాయి. అంటే ఆ నాటోలో ఇప్పుడు ప్రస్తుతం ముప్పై దేశాల వరకు ఉన్నాయి, అప్పట్లో ఇంకా కొంచెం తక్కువ ఉన్నాయి. ఆ దేశంలో ఆ దేశాల్లో అప్పటికొక ఇరవై దేశాలు ఉన్నాయి అనుకుందాం పోనీ. ఆ ఇరవై దేశాలు ఏ దేశం మీద బయట నుండి ఏ దేశం దాడి చేసినా సరే ఈ ఇరవై దేశాలు కలిసి, ఈ నాటోలోని అన్ని దేశాలు కలిసి కలిసికట్టుగా దాన్ని ఎదుర్కొంటాయి. అది ఆ నాటో ఒప్పందం యొక్క ఉద్దేశం. ఎప్పుడైతే అమెరికా దాని యూరోపియన్ పశ్చిమ దేశాలు ఆ నాటో కూటమిని ఏర్పాటు చేసుకున్నాయో పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో, దానికి ప్రతిగా పంతొమ్మిది వందల యాభై ఐదులో సోవియట్ యూనియన్ వార్సా కూటమి అని ఒక కూటమిని ఏర్పాటు చేసింది. ఆ సోవియట్ యూనియన్ ప్లస్ దాని మిత్ర దేశాలు కలిసి ఆ వార్సా కూటమిని పోలాండ్, బెలారస్ ఇలాంటి కొన్ని దేశాలు కలిసి ఆ వార్సా కూటమి, తూర్పు జర్మనీ ఇవన్నీ కలిసి వార్సా కూటమి కూటమిని ఏర్పాటు చేసుకున్నాయి. పంతొమ్మిది వందల అరవై నుంచి మన దేశం సోవియట్ యూనియన్కి మిత్రదేశంగా ఉన్నప్పటికీ కూడా మన దేశం వార్సా కూటమిలో చేరలేదు. చేరకుండా అప్పుడు అలీన విధానం పాటించేది మన దేశం. ఏ కూటమి వైపు మొగ్గు చూపకుండా మేము తటస్థంగానే ఉంటాం. రెండు కూటమిలు ఉండే ప్రధానంగా అప్పుడు సోవియట్ యూనియన్, అమెరికా కూటమి, లేదా నాటో వార్సా కూటమి. మేము ఏ కూటమిలోనూ చేరం, మేము తటస్థంగా ఉంటాము, అలీన విధానాన్ని పాటిస్తాము అని కొన్ని వర్ధమాన దేశాలు, భారతదేశం లాంటి వర్ధమాన దేశాలు ఈ అలీన విధానాన్ని పాటించేవి. కానీ ప్రస్తుతం ఈ ట్రంప్ చేస్తున్న ఈ ఎగతాళి వల్ల ఏమైందంటే మన దేశం రష్యా కూటమిగా ఏర్పడే అవకాశం చాలా ఎక్కువగా ఎక్కువగా ఉంది ఆ పరిస్థితి, ఒక కూటమిగా మారే పరిస్థితి. ఇటీవల డొనాల్డ్ ట్రంప్ మన దేశంతో వాణిజ్య యుద్ధాన్ని ప్రారంభించి ఒక ఇరవై ఐదు శాతం పన్నులు వేయడమే కాకుండా ఆయన ఏమన్నా అంటే తర్వాత భారతదేశ మన దేశం రష్యా ఆర్థిక వ్యవస్థను డెడ్ ఎకానమీ, చనిపోయిన వ్యవస్థలు, వాళ్ళిద్దరూ కలిసికట్టుగా ఏదో సాధిద్దామని చూస్తున్నారు, వాళ్ళు ఆల్రెడీ డెడ్ ఎకానమీస్ అవి, వాళ్ళు ఏం చేయలేరు అని ఆయన ఎగతాళిగా మాట్లాడడం జరిగింది మన ఆర్థిక వ్యవస్థ రష్యా యొక్క ఆర్థిక వ్యవస్థల గురించి కూడా. అంచేత మేము చెప్పినా సరే రష్యాతో వాణిజ్యం వద్దన్నా సరే భారతదేశం వినిపించుకోవట్లేదు, అంచేత భారతదేశం మీద మేము ఇరవై శాతం అదనంగా పన్నులు విధిస్తున్నాం అని ఆయన ఇటీవల ప్రకటించడం జరిగింది మొన్న ఆగస్టు ఆరున. ఇదే విధంగా ఆ మూడు ఈ వాణిజ్య విషయ వాణిజ్య లావాదేవీల మీద అమెరికా ఎప్పటి నుంచో ఆంక్షలు, ఆర్థిక ఆంక్షలు విధిస్తూనే ఉంది అనేక దేశాల మీద. ఇరాన్ మీద కూడా అలాగే ఆంక్షలు గతంలో విధించడం జరిగింది. ఇరాన్ నుంచి దిగుమతి చేసుకుంటే మేము మీ మీద అటు పేమెంట్లు ఆపేస్తాం, ఇటువంటి ఆంక్షలు విధించింది. అయితే ఇరాన్ నుంచి మన దేశం ముడి చమురు గణనీయంగా తగ్గించుకోవాల్సి వచ్చింది. ఇరాన్ నుండి అప్పుడు చాలా ఎక్కువగా ఇరాన్ నుంచి మన దేశం దిగుమతి చేసుకునేది, దాంతో పూర్తిగా ఆల్మోస్ట్ పూర్తిగా ఇరాన్ నుంచి మన దేశం ఆ దిగుమతులు ఆపేసింది. కానీ ప్రస్తుతం అప్పుడు అమెరికా యొక్క ఆంక్షలకు లోబడింది మన దేశం. కానీ ప్రస్తుతం వాణిజ్యం రష్యాతో ఉన్న ఈ వాణిజ్య బంధం మీద ఆంక్షల విషయంలో మాత్రం మన దేశం అమెరికాకి ఎదురు తిరిగి రష్యాతో సంబంధాలను పెంచుకోవడానికి ప్రాముఖ్యత ఇస్తుంది. ఎందుకంటే కేవలం ఇది వాణిజ్య బంధమే కాదు, సైనిక బంధం కూడా ఎప్పటి నుంచో ఉంది. ఆ సైనిక అవసరాలు చూసుకున్నా అయినా భారతదేశంలో ఒక పెద్ద దేశాన్ని అమెరికా లాంటి దేశం బెదిరించడం లేదా ఎగతాళి చేయడం అంటే అది మరి మన పాలకులు మరీ దాన్ని తేలిగ్గా తీసుకోలేరు కదా. మన దేశం రష్యా మధ్య ఉన్న ఆ వాణిజ్య బంధం మీద ఆయన ద్వేషాన్ని వెలగక్కుతూ డొనాల్డ్ ట్రంప్ జూలై ముప్పై ఒకటిన జూలై ముప్పైనేమో ఒక ఇరవై ఐదు శాతం పన్నులు విధిస్తున్నాను అన్నాడు. ఆ జూలై మన్నాడే జూలై ముప్పై ఒకటిన అవి రెండు డెడ్ ఎకానమీలు ఎగతాళి చేయడం జరిగింది మన దేశాన్ని రష్యాని కలిసి. ఆయన ఎప్పుడైతే ఆ ఎగతాళి చేశాడో అప్పుడే వెంటనే మన మన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రష్యాతో సంప్రదింపుల నిమిత్తం మన జాతీయ సలహాదారు అజిత్ దోవల్ని రష్యా వెళ్ళబోతున్నారని ఆయన పర్యటనని ఖరారు చేసింది. ఆయన ఎగతాళి చేసిన వెంటనే ఇమీడియట్ గా మన దేశం కూడా రెస్పాండ్ అయింది. రష్యాతో ఉన్న వాణిజ్య బంధం కారణంగా భారతదేశ వస్తువులపై ఇంకొక ఇరవై శాతం పన్నులు విధిస్తున్నట్టు ఆయన ఆగస్టు ఆరున ట్రంప్ ప్రకటించగానే అదే రోజు మన అధికార వర్గాలు ఈ నెల ముప్పై వచ్చే నెల ఒకటిన చైనా చైనాలో జరిగే ఎస్సీఓ సమావేశాల్లో ప్రధాని నరేంద్ర మోడీ పాల్గొంటారని ప్రకటించడం జరిగింది. ఆ తక్షణమే మన యొక్క రియాక్షన్ కూడా మన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తెలియజేస్తుంది. ఆ చైనాలో జరిగే సమావేశంలో పాల్గొనడం అంటే చైనాలో ఈ మధ్య సత్సంబంధాలు లేవు, అటువంటిది ఆ సత్సంబంధాలను పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తూ అమెరికాకి వ్యతిరేకంగా ఆ చైనాను కట్టడి చేయడంలో భాగంగానే మన దేశంతో కూడా మన దేశాన్ని కట్టడి చేయడానికి ట్రంప్ ప్రకటిస్తున్నాడు. కానీ మన దేశం సంబంధాలు పెంచుకోవడానికి చైనాతో ప్రయత్నం చేస్తూ ఆ ఎస్సీఓ సమావేశాల్లో మన ప్రధానమంత్రి పాల్గొంటారని ఆ రోజే అధికార ప్రకటన వెలువరించడం జరిగింది. ఆ సందర్భంగా ఆ రెండు రోజుల సమావేశాల సందర్భంగా చైనా అధ్యక్షుడితోటి మన ప్రధాని సమావేశం అవుతారని, రష్యా అధ్యక్షుడు కనుక ఆ సమావేశాలకు అటెండ్ అయితే ఆయనతో కూడా సమావేశం అవుతారు, లేదా వాళ్ళ రష్యా యొక్క ప్రతినిధుల బృందంతో సమావేశం అవుతారని అధికార వర్గాలు తెలియజేయడం జరిగింది.
ఆగస్టు ఆరున ట్రంప్ ప్రకటన చేసిన వెంటనే, అదనపు పన్నులు విధించిన వెంటనే ఆ మర్నాడు ఆగస్టు ఏడున అప్పటికే రష్యా వెళ్ళిన మన జాతీయ సలహాదారు అజిత్ దోవల్ ఆగస్టు ఏడున రష్యా ప్రెసిడెంట్ పుతిన్ని కలవడం జరిగింది. ఆ కలిసిన తర్వాత ఈ సంవత్సరం చివరిలో డిసెంబర్లో పుతిన్ మన దేశంలో పర్యటిస్తారు అధికారికంగానే ఆయన ప్రకటించడం జరిగింది. ఈ విధంగా మన మన దేశం, మన ప్రభుత్వం అమెరికాని ధిక్కరిస్తూ రష్యాతో సంబంధాలు పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. మరి ఈ విధంగా అమెరికాకు వ్యతిరేకంగా అమెరికాని ధిక్కరిస్తూ రష్యాతో సంబంధాలు పెంచుకుంటే మన అమెరికాకు మన ఎగుమతులు తగ్గిపోయి మన దేశం యొక్క ఆర్థిక పరిస్థితి కుంటుపడుతుంది కదా. మరి ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం ఈ భవిష్యవాణి ప్రకారం ఆలోచిస్తే మన దేశం ఏమవుతుందంటే దీనివల్ల నష్టపోదు. సమీప భవిష్యత్తులో భారతదేశం అగ్రరాజ్యంగా మారుతుంది. ఎటువంటి అగ్రరాజ్యంగా మారుతుంది ఏమన్నా ఆర్థిక రంగంలో కూడా అంటే అగ్రరంగ రంగం అగ్రగమ్యంగా అగ్రగమ్యంగా మారుతుందని మాస్టర్కి అనేక సందర్భాలు చెప్పడం జరిగింది. భారతదేశం యొక్క సరిహద్దులు కూడా మారుతాయని చెప్పారు ఆయన. అంతేకాకుండా భారతదేశం ఎంత సూపర్ పవర్గా మారుతుంది అంటే హిట్లర్ టైంలో ఉన్న జర్మనీ, ఒకప్పటి సోవియట్ యూనియన్, ఇప్పటి అమెరికా, ఈ మూడు కలిస్తే ఎంత పెద్ద సూపర్ పవర్ అవుతుందో అంత పెద్ద సూపర్ పవర్గా భారతదేశం అవుతుంది అని మాస్టర్ చెప్పడం జరిగింది. అంత పెద్ద సూపర్ పవర్ గా భారతదేశం అయినప్పుడు అందులో చక్రవర్తి స్థానంలో తెలుగు ప్రజలు ఉంటారు అని కూడా ఆయన చెప్పడం జరిగింది. ప్రస్తుతం మన దేశంలో చక్రవర్తి స్థానంలో గుజరాత్కి చెందిన గుజరాతీ ప్రజలు ఉన్నారు. ఆర్థిక రంగంలో అదానీ, అంబానీ, అంబానీ అదానీ మొదటి రెండు స్థానాల్లో ఉంటే, రాజకీయ రంగంలో నరేంద్ర మోడీ, అమిత్ షా మొదటి రెండు స్థానాల్లో ఉన్నారు. ఈ విధంగా రాబోయే రోజుల్లో భారతదేశం అంత సూపర్ పవర్ గా మారినప్పుడు తెలుగు ప్రజలు ఆ కీలక స్థానాల్లో, చక్రవర్తి స్థానాల్లో ఉంటారు అని మాస్టర్ ఆర్కే చెప్పడం జరిగింది. అంచేత ఆ విధంగా జరగాలి అని కోరుకుందాం ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా. జై గురుదేవ.